నమస్తే, welcome to Teenmar Review. సభ ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితే ఈ వారం థియేటర్లో రిలీజ్ అయ్యే మూవీస్కి సంబంధించిన అప్డేట్ తీసుకొచ్చిన. చిన్న క్వశ్చన్ అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో భయ్, ఇక్కడ ఫస్ట్ అయితే మీకు అదే తెలిసింది, సంక్రాంతికి అయితే మాక్సిమం అన్ని మూవీస్ కూడా కన్ఫర్మ్ అయిపోయినాయి. మళ్ళీ ఒకసారి ఇంకొక అప్డేట్ చేస్తున్నాను. ఫస్ట్ మూవీ చూసుకుంటే హనుమాన్ మూవీ అనమాట. సో హనుమాన్ మూవీ వచ్చేసరికి అయితేనేమో మీకు 11th జనవరి రోజునే ప్రీమియర్ షోస్ అయితే పడ్డాయి భయ్. సో ఒకవేళ ఇట్లా మీరు ప్రీమియర్ షోస్ టికెట్స్ ఉంటే ఇట్లా టికెట్స్ అయితే చెక్ చేసుకోవచ్చు. అండ్ ఈ మూవీ మాత్రం నాకైతే బాగా ఇంట్రెస్టింగ్ అయితే కనిపిస్తుంది. ప్రస్తుతానికి ఈ మూవీ యొక్క డ్యూరేషన్ చూసుకుంటే 2 hour 38 minute duration. ఇక్కడ చాలా మల్టిపుల్ లాంగ్వేజెస్ ఉన్నాయి, కానీ ఇక్కడ మనకి ఇండియా అవైలబుల్ మాత్రం Telugu, Kannada, Malayalam, Hindi and Tamil languages. Action, adventure, fantasy అనమాట భయ్. మీకు అందరూ తెలిసిందే, లీడ్ యాక్టర్స్ తేజ సజ్జా, వరలక్ష్మి గారు ఉన్నారు, అమృత అయ్యర్ గారు ఉన్నారు, వినయ్ రాయ్, వెన్నెల కిషోర్ అండ్ గెటప్ శ్రీను గారు కూడా ఈ మూవీలో అయితే ఉన్నారనమాట. సో మూవీ కోసం అయితే వెయిటింగ్. అండ్ ఆల్రెడీ ఈ మూవీకి సంబంధించిన పబ్లిక్ టాక్ ఏదైతే ఉందో భయ్ తీసుకొస్తాను, దానికోసం అయితే వెయిట్ చేయండి. 11th జనవరి ప్రీమియర్ షో పడ్డది, సో అది కూడా తీసుకొస్తాను అనమాట. తర్వాత నెక్స్ట్ చూసుకుంటే భయ్, మహేష్ బాబు గారిది గుంటూరు కారంకి సంబంధించిన మంచి అప్డేట్ వచ్చిందంటే భయ్. సో గుంటూరు కారం మూవీ అవుతుందో జనవరి 12th రోజు వస్తుంది. కానీ జనవరి 12th night 1 o'clockకి షోస్ పడ్డాయంట, 4 o'clock కూడా ఎర్లీ మార్నింగ్ 4 o'clock కూడా షోస్ పడ్డాయనేసి అయితే అప్డేట్ అయితే వచ్చిందనమాట. అండ్ ఈ మూవీ చూసుకుంటే ఓన్లీ తెలుగులో రిలీజ్ అవుతుంది. 2 hour 13 minutes డ్యూరేషన్తో పాటు వస్తుంది. యాక్షన్ డ్రామా స్టార్టింగ్ చూసుకుంటే మహేష్ బాబు గారు, శ్రీలీల గారు, మీనాక్షి గారు, జగపతి బాబు గారు, రమ్యకృష్ణ గారు, ప్రకాష్ రాజ్ గారు, వెన్నెల కిషోర్, మురళీ శర్మ, జయేష్, రావు రమేష్, అజయ్ ఘోష్, బ్రహ్మాజీ, మంచి మంచి యాక్టర్స్ అయితే ఈ మూవీలో ఉన్నారన్నమాట. సో చూద్దాము, మహేష్ బాబు ఫ్యాన్స్ అయితే మాత్రమే పక్కా పండుగ అనమాట నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ చూసుకుంటే వెంకటేష్ గారిది వెంకీ 75 అనేది 75th film అనమాట. సో ఈ మూవీ వచ్చేసరికి సైంధవ్ movie 13th జనవరి రోజు వస్తుంది. సో డ్యూరేషన్ చూసుకుంటే తక్కువ అనుకోవచ్చు, 2 hour 20 minute డ్యూరేషన్తో పాటు వస్తుంది అనమాట. మెయిన్ లీడ్ యాక్టర్స్ చూసుకుంటే వెంకటేష్ గారు, నవాజుద్దీన్ సిద్దికి, శ్రద్ధ ఆర్య, రుహాని శర్మ, ఆండ్రియో జెర్మైట్ అండ్ సహస్ర పాల్కే వీళ్ళు లీడ్ యాక్టర్స్లో కూడా ఉన్నారన్నమాట భయ్. సో డిఫరెంట్గా కొత్తగా కనిపించినట్టు అనిపించింది నాకైతే. వెంకటేష్ గారిది మంచి మూవీతో పాటు వస్తారు అనేసి అయితే నేను అనుకుంటున్నా భయ్. తర్వాత నెక్స్ట్ ఇంకొక మూవీ చూసుకుంటే నాగార్జున గారిది నా సామిరంగ మూవీతో పాటు అయితే వస్తున్నారు. అయితే 14th జనవరి రోజు మూవీ అయితే రిలీజ్ అవుతుంది. డ్యూరేషన్ చూసుకుంటే 2 hour 26 minute డ్యూరేషన్తో పాటు వస్తుంది. యాక్షన్ డ్రామా థ్రిల్లర్ అన్నమాట. ఓన్లీ తెలుగులోనే అవైలబుల్ ఉంది. ఇక్కడ మెయిన్ చూసుకుంటే నాగార్జున గారు, అల్లరి నరేష్ గారు, ఆషికి, రాజ్ తరుణ్, మిర్నన్, రుక్సా రుస్కార్, నాజర్ గారు వీళ్ళందరూ కూడా లీడ్ యాక్టర్స్లు అయితే ఈ మూవీలో అయితే ఉన్నారనమాట మేము. సో ఇవి మన తెలుగు ఫిలిమ్స్ అన్నమాట. ఈ సంక్రాంతికి బాగానే వస్తున్నాయి. అట్లనే మనకి తమిళ సైడ్ కూడా కొన్ని మంచి మూవీస్ అయితే వస్తున్నాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే కెప్టెన్ మిల్లర్ ఉంది, ధనుష్ గారిది, ఇది కూడా 12th జనవరికి వస్తుంది. అండ్ ఇది తెలుగు సంబంధించిన అప్డేట్ రాలే, మేబీ ఇది డిలే అయ్యే అవకాశం ఉంది కాబట్టి సో ఇది డిలే కిందనే పెడుతున్నాను నేను కూడా. అండ్ ఇక్కడ శివ కార్తికేయన్ గారిది అయ్యలన్ ఏదైతే చాలామంది హాలీవుడ్ది రీమేక్ అంటారు, దాని కాన్సెప్ట్ తీసుకొని వస్తారు అనేసి అంటారు. సో దానికి సంబంధించిన అప్డేట్ కూడా ఉంది. ఇది కూడా జనవరి 12th అన్నారు. సో ఇది కూడా మన తెలుగులో అయితే ఇక్కడ టికెట్స్ ఏం ఓపెన్ కాలేవు, మేబీ ఇది కూడా డిలే అయ్యే అవకాశం అవుతుంది. సో ఇవి రెండు కెప్టెన్ మిల్లర్ అండ్ అయ్యన్ ఈ రెండు మూవీస్ సంబంధించిన పక్క ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి టికెట్స్ కూడా ఎక్కడ బుక్ కూడా కాలేవు, ఏమన్నా బుక్ my షోలో ఎక్కడ కూడా ఇన్ఫర్మేషన్ చూపిస్తలేదు కాబట్టి వీటిది పక్కకైతే పెట్టేస్తున్నా. మోస్ట్ ఆఫ్ మన తెలుగు ఫిలిమ్స్ ఎక్కువ కూడా వీటికి 4 సినిమాలు వచ్చినాయి మనకి. యాక్చువల్గా అయితే ఈగల్ కూడా ఉండే, సో ఈగల్ పోస్ట్ పోన్ చేయడం వల్ల ఈ నాలుగింటి పోటీ ఉంది. లాస్ట్ ఇయర్ చూసుకుంటే మనకి నా చిరంజీవి గారిది, బాలకృష్ణ గారిది ఈ రెండింటి మీద పోటీని ఇప్పుడైతే ఇక్కడ డబల్ అయిపోయింది అనుకోవచ్చు. 4 సినిమాల మధ్యలో పోటీ. సంక్రాంతికి ఏది హిట్ అవుతుందో ఏది ఫ్లాప్ అవుతుందో మనకి తెలుస్తుంది, లేకపోతే ఏది యావరేజ్ కొడుతుందో మనకి పబ్లిక్ టాక్ అవన్నీ కూడా తీసుకొస్తుంది. దాన్ని బట్టి మీరు డిసైడ్ చేసుకోవడమే. ఓవరాల్గా ఈ సంక్రాంతికి అయితే కంటెంట్ ప్రకారంగా అయితే మంచిగా ఎంజాయ్ చేస్తాను అయితే నేను అనుకుంటున్నాను. మీ డౌట్స్, క్వశ్చన్స్, మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేయండి. ఈ వీడియోకి అయితే నెక్స్ట్ వేళ కలుసుకుందాం.